Srikakulam జిల్లా Kasibugga వెంకటేశ్వర స్వామి ఆలయంలో జరిగిన తొక్కిసలాటకు ప్రభుత్వ వైఫల్యమే కారణమన్నారు బీసీవై పార్టీ అధినేత బొడే రామచంద్ర యాదవ్. తొక్కిసలాటలో గాయపడి శ్రీకాకుళం జేమ్స్ ఆసుపత్రి, పలాస ప్రభుత్వ ఆసుపత్రులలో చికిత్స పొందుతున్న క్షతగాత్రులను ఆయన పరామర్శించి Kasibugga వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వెంకటేశ్వర స్వామి ఆలయంలో 9 మంది భక్తులు చనిపోవడం బాధాకరమన్నారు. బీసీవై పార్టీ తరఫున తొక్కిసలాట బాధితులందరికీ ఆర్థికంగా ఆదుకుంటామని భరోసా ఇచ్చారు. తిరుపతి, సింహాచలం, పలాసలో తొక్కిసలాట జరిగితే ప్రభుత్వ పెద్దలు బాధ్యత వహించాల్సింది పోయి తప్పించుకుంటున్నారని విమర్శించారు. రాష్ట్రంలో నిఘా వ్యవస్థ ఏం చేస్తుందని ప్రశ్నించారు. పోలీసులు నిఘా వ్యవస్థను శాంతి భద్రతలను కాపాడుకోవడానికి కాకుండా సొంత రాజకీయాల కోసం వాడుకుంటున్నారని మండిపడ్డారు. షాడో ముఖ్యమంత్రిగా రాష్ట్రాన్ని లోకేష్ భ్రష్టు పట్టిస్తున్నారన్నారు. ప్రాణాలు పోతున్నా పవన్ కళ్యాణ్ నిద్రావస్థలో ఉంటున్నారన్న ఆయన ఉత్సవ విగ్రహంలాగే పవన్ ప్రభుత్వంలో ఉంటున్నారని విమర్శించారు. ఇప్పటికైనా ప్రభుత్వం మేలుకొని ఇటువంటి సంఘటనలు జరగకుండా చర్యలు తీసుకోవాలని కోరారు బొడే రామచంద్ర యాదవ్.
గలక్కన ఇరిగిపోయాను. ఇరిగిపోతే పరుగులు పడిపోయినాము. ఈ మనుషులు వచ్చి మా మీద పడిపోయారు. కింద ఇనేలు మేము పడిపోయాము. పడిపోయి 9 మంది చనిపోయారు. నాకు ఎంతో
ఏం కాదమ్మా, డాక్టర్లు ట్రీట్మెంట్ ఇస్తారు, తొందరగా మీరు రికవర్ అయిపోతారు.
Sir sir sir
ఎంతమంది వచ్చారు సార్?
ఇడ్డు పడుతుందిరా.
11 మంది వచ్చారు. ఎంతమంది ఉన్నారు ఇప్పుడు? దర్శనం తర్వాత జరిగిందా మీకు దర్శనం
సార్ కొద్ది పైకి రండి సార్.
కొద్ది వెనక్కుండి బాబు, మీరు కొద్ది వెనక్కుంటే అందరూ ఇబ్బంది లేకుండా. మీరు కొద్ది వెనక్కుండి సార్, మీరు కొద్ది వెనక్కుండి ఆగాలి మరి. మీరు ముందుకు వెళ్ళిపోతుంది.
మీరు ధైర్యంగా ఉండండి.
నాకైతే భయం, నాకైతే భయం. నాకు బాధ ఏంటంటే స్వామి ఆపేశారు కదా, భక్తులు ఎంతో మంది ఉన్నారు కదా, ఎందుకు స్వామి ఇలా చేస్తారు?
నడిపిస్తారు స్వామి, నడిపిస్తారు మిమ్మల్ని. ఇక్కడ కార్యక్రమాలన్నీ వ్యవస్థనంతా నడిపిస్తారు, ఇంకా ఘనంగా నడిపిస్తారు. మళ్ళీ ఇలాంటి సంఘటనలు జరగకుండా వాళ్ళు కాపాడతారు.
ఇంకా ఘన 95 అయితే ఘనంగా నడిపిస్తారు. ఇంకా అయ్యా ఆ తల్లి చేస్తున్నాను, నేను రాలేనయ్యా, నేను నాలేను కాళ్ళు నా ఒంట్లో ఉండి నేను వస్తున్నా, నేను ఏం చేయలేను అయ్యా. నా అమ్మ, నా తల్లి, మీ అందరికీ నమస్కారము. లక్ష్మి,
Great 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 great.
అమ్మ లక్ష్మి, అమ్మ లక్ష్మి, మా అమ్మ, మా అమ్మ ఊకే అమ్మ వీళ్ళు నవ్వుతున్నారే.
అసలు మిమ్మల్ని ఎలా చూస్తే కదా నమ్మలేకపోతున్నా అసలు.
Srikakulam జిల్లా పలాస నియోజకవర్గం కాశీమొగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయంలో జరిగిన దురదృష్టకరమైన సంఘటన వల్ల సుమారు 9 మంది భక్తులు చనిపోవడము, సుమారు 15 నుండి 20 మంది భక్తుల దాకా గాయపడి ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటున్నారని తెలిసి దిగ్భ్రాంతికి గురయ్యాను. ఈరోజు క్షతగాత్రులను పరామర్శించడానికి, అదేవిధంగా ఆ చనిపోయిన వారి కుటుంబ సభ్యులను పరామర్శించడానికి రావడం జరిగింది. ఈ సంఘటన ద్వారా చనిపోయిన ఆ 9 మంది ఆత్మలకు సద్గతులు కలగాలని, అదేవిధంగా ఎవరైతే గాయపడ్డారో వాళ్ళందరూ కూడా తొందరగా కోలుకోవాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ, గాయపడి చికిత్స తీసుకుంటున్న వాళ్ళకి, అదేవిధంగా ఎవరైతే చనిపోయారో వాళ్ళ కుటుంబ సభ్యులకి తక్షణ అవసరాల కోసం బీసీవై పార్టీ తరపున కొంత ఆర్థిక సహాయం కూడా అందిస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏది ఏమైనా ఇది చాలా దురదృష్టకరమైన సంఘటన. ఈ మధ్య కాలంలో హిందువులకు సంబంధించి పండుగల గురించి కానీ లేదా మరో పర్వదినం వచ్చినప్పుడు కానీ రాష్ట్రంలో ఎక్కడో ఒక చోట ఏదో ఒక రకంగా ఇలాంటి ఘటనలు జరగడము చాలా బాధాకరమైన అంశము. ఈ మధ్య కాలంలోనే మనం చూసాము, తిరుపతిలో వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఇలాంటి దురదృష్టకరమైన సంఘటన జరిగింది. అది మర్చిపోకముందే సింహాచలం దేవస్థానం వద్ద ఇలాంటి ఘటన జరిగింది, అనేక మంది భక్తులు చనిపోయారు. ఈ 4 రోజుల క్రితము ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుడిలో తొక్కిసలాట జరగడం వల్ల 9 మంది భక్తులు చనిపోయి అనేక మంది ఈరోజు తీవ్రంగా గాయపడి క్షతగాత్రులుగా అవ్వడం అనేది చాలా దురదృష్టకరమైన సంఘటన. దీనికి బాధ్యత వహించాల్సిన ప్రభుత్వము, అధికారులు సంఘటన జరిగిన ప్రతిసారి ఏదో ఒక రకంగా కుంటి సాకులు చెప్తూ దాని నుండి తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు తప్ప ఇలాంటి సంఘటనలు మళ్ళీ జరగకుండా, పునరావృతం కాకుండా ప్రభుత్వము, అధికారులు తీసుకోవాల్సిన చర్యలు శూన్యమని చెప్పాలి. సంఘటన జరిగినప్పుడల్లా ఏదో ఒక రకంగా హడావుడి చేయడము, ఆ తర్వాత మళ్ళీ శరా మామూలే అన్నట్టు అశ్రద్ధ వహించడం వల్లే ఈరోజు వరుస ఘటనలు జరుగుతున్నాయి. మరీ ముఖ్యంగా ఈరోజు ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుడిలో జరిగిన సంఘటన గురించి ప్రభుత్వాలు ఇచ్చిన, ప్రభుత్వము, ప్రభుత్వ పెద్దలు, అధికారులు ఇచ్చిన ప్రకటనలు చూస్తే మరీ ఇంత నిస్సిగ్గుగా బాధ్యత నుండి తప్పించుకునే ప్రయత్నం మీరు ఎలా చేస్తారని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అది ఒక ప్రైవేటు వ్యక్తులు నడిపిస్తున్న దేవాలయమని, అక్కడ జరిగే సంఘటనకు మాకు సంబంధం లేదని చెప్పి నిస్సిగ్గుగా ప్రకటనలు ఇస్తున్నారు. అంటే ఈ రాష్ట్రంలో ప్రైవేటు స్థలాల్లో కానీ, ప్రైవేటు వ్యక్తుల మధ్య కానీ, లేదా మరో రకంగా జరిగే సంఘటనలకు మీకు సంబంధం లేదనుకుంటే రాష్ట్రంలో జరిగే మరి మిగిలిన సంఘటనలకు కానీ, ఇంకోటి కానీ, ఇంకోటి కానీ వేటిని ఇదే రకంగా ప్రైవేటు విద్యాలయాల్లోనో లేదంటే ప్రైవేట్ హాస్పిటల్లోనో సంఘటనలు జరిగినప్పుడు కూడా ఇది ప్రైవేట్ వ్యవహారం కాబట్టి మాకు సంబంధం లేదని చెప్పి తప్పించుకునే ప్రయత్నం చేస్తారా? ఇక్కడ ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే పర్వదినం సందర్భంగా ఇన్ని వేల మంది భక్తులు వస్తారని తెలిసినప్పటికీ కూడా అది ప్రైవేటు దేవాలయమా లేదా దేవాదాయ శాఖలో ఉన్న దేవాలయమా అనేది పక్కన పెడితే అక్కడ చేయాల్సిన భద్రతా ఏర్పాట్లు, అక్కడ చూడాల్సిన ఏర్పాట్లు ఖచ్చితంగా 100కి 100% ప్రభుత్వానికి ఆ బాధ్యత ఉంది, పోలీస్ డిపార్ట్మెంట్కి ఆ బాధ్యత ఉంది. ముఖ్యంగా నిఘా వ్యవస్థ ఈ రాష్ట్రంలో ఏం చేస్తోందనేది ఈ సందర్భంగా మనం అందరూ కూడా ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వము పోలీస్ వ్యవస్థను, నిఘా వ్యవస్థను ప్రజల యొక్క ఆస్తులు, ప్రజలకు రక్షణ కల్పించడానికో లేదంటే భద్రత కల్పించడానికో శాంతి భద్రతలను కాపాడడానికో అవసరం కాకుండా తన సొంత అవసరాల కోసము, పార్టీల కోసము, రాజకీయాల కోసము వాడుకునే దుస్థితి ఈరోజు కేవలం ఆంధ్రప్రదేశ్లో మాత్రమే ఉంది. ఎందుకంటే చిన్న ఉదాహరణ చెప్పాలంటే గతంలో మత్స్యకారులకు, రైతులకు అన్యాయం జరుగుతోంది, ఆ ప్రాంతానికి నేను వెళ్తానని చెప్పి ఓ 10 మందిని కలుస్తానని చెప్తే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సంబంధించిన నిఘా వ్యవస్థ నేను ఎక్కడున్నానో కనుక్కొని ఢిల్లీ ఎయిర్పోర్ట్లో ఉంటే అక్కడికి ఫ్లైట్ టికెట్ వేసి పోలీస్ సిబ్బందిని అక్కడికి పంపించి నాకు నోటీసులు ఇప్పించగలిగే అంత నిఘా వ్యవస్థ ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి పోలీస్ స్టేషన్కి కూతవేటు దూరంలో ఉన్న దేవాలయానికి వేల మంది భక్తులు వస్తున్నారు. అందులో ముఖ్యంగా ఫ్రీ బస్సు సౌకర్యం వల్ల వేలాది మంది మహిళలు అక్కడికి వస్తున్నారని తెలిసినప్పటికీ కూడా నిఘా వ్యవస్థ ఎందుకు నిద్రపోతోంది? దీనికి బాధ్యత ఎవరు అంటే 100కి 100% ఈ ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలి. ముఖ్యంగా ఈరోజు లా అండ్ ఆర్డర్, అదేవిధంగా ఇంటెలిజెన్స్ వ్యవస్థల్ని తన గుప్పెట్లో పెట్టుకున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి బాధ్యత తీసుకోవాలి. దీని వెనక షాడో ముఖ్యమంత్రి లాగా ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టిస్తున్న నారా లోకేష్ బాధ్యత తీసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే పేరుకి హోంశాఖ అనితమ్మ గారి దగ్గర ఉన్నప్పటికీ కూడా ఆవిడకి ఎటువంటి అధికారాలు లేవనేది బహిరంగ రహస్యము. ఈరోజు ఈ రాష్ట్రంలో పోలీస్ వ్యవస్థను పూర్తిగా నిర్వీర్యం చేసి హోంశాఖ మంత్రికి కానీ అధికారులకు కానీ ఎటువంటి స్వేచ్ఛ లేకుండా కానిస్టేబుల్ దగ్గర నుండి డీజీపీ వరకు వ్యవస్థను మొత్తాన్ని ఒక షాడో ముఖ్యమంత్రి లాగా, షాడో హోంమంత్రి లాగా నారా లోకేష్ అనే వ్యక్తి వ్యవస్థను భ్రష్టు పట్టించి ఈరోజు ఈ రాష్ట్రంలో జరుగుతున్న ప్రతి సంఘటనకి శాంతి భద్రతల సమస్య కావచ్చు, లా అండ్ ఆర్డర్ సమస్య కావచ్చు, 100కి 100% బాధ్యుడు నారా లోకేష్ అనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఈరోజు రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ కూడా పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్న ఎంతో మంది అధికారులు నాకు నేరుగా చెప్తున్నారు, మమ్మల్ని స్వేచ్ఛగా పని చేసుకునే పరిస్థితి లేదు, మేము విధులు నిర్వహించే పరిస్థితి లేదు. ప్రభుత్వము ముఖ్యంగా నారా లోకేష్ ఒక షాడో హోంమంత్రి లాగా, షాడో ముఖ్యమంత్రి లాగా ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ ను నాశనం చేస్తున్నారని చెప్పి పోలీస్ అధికారులే చెప్పే పరిస్థితి ఉందంటే ఈరోజు రాష్ట్రంలో పరిస్థితులు ఎలా ఉన్నాయో మనం చూడొచ్చు. ఇప్పటికైనా ప్రభుత్వం మేలుకొని ఇలాంటి సంఘటనలు జరగకుండా చర్యలు తీసుకున్నట్టయితే రాబోయే రోజుల్లో దీనికి తీవ్రమైన పరిణామాలు ఉంటాయని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, పోలీసుల వైఫల్యం కంటే కూడా ప్రభుత్వ వైఫల్యం. ఎందుకంటే పోలీసు వ్యవస్థని స్వేచ్ఛగా పనిచేసుకొనిచ్చే పరిస్థితి ఈ రాష్ట్రంలో లేదు. చిన్న కానిస్టేబుల్ దగ్గర నుండి అధికారుల వరకు పూర్తిగా నారా లోకేష్ తన గుప్పెట్లో పెట్టుకొని కేవలము ఎవరైతే హోంమంత్రి ఉన్నారో అదేవిధంగా ప్రజాప్రతినిధులు తీసుకుంటే ఈ రోజు ఈ ప్రభుత్వంలో ప్రజల చేత ఎన్నుకోబడిన ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలకు కానీ, మంత్రులకు కానీ ఏమాత్రం స్వేచ్ఛ లేకుండా ప్రతి మంత్రిత్వ శాఖలో ఒక షాడో మంత్రిలాగా, షాడో ముఖ్యమంత్రి లాగా నారా లోకేష్ వ్యవస్థను భ్రష్టు పట్టించి ప్రభుత్వం అంటే తన సొంత ఆస్తి లాగానో లేదా హెరిటేజ్ సంస్థ లాగానో లేదా వాళ్ళకు సంబంధించిన పార్టీ లాగా ఫీల్ అవుతూ ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసే పరిస్థితి ఉంది. ఇప్పటికైనా మీరు దీన్ని గుర్తించి మీ తీరు మార్చుకున్నట్టయితే మాత్రం ఖచ్చితంగా దీనికి బుద్ధి చెప్పే రోజులు దగ్గరలో ఉన్నాయని చెప్పి తెలియజేస్తున్నాను. రాష్ట్రంలో ఏ సంఘటన జరిగినా ఏదో సామెత చెప్పినట్టు నగరం కాలిపోతుంటే రోమ్ చక్రవర్తి పిడేలు వాయించుకుంటున్నట్టు పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి రాకముందు 24 గంటలు ఎవరైతే చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేస్తే వచ్చి రోడ్లో పడుకున్న పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రంలో రోజు ప్రాణాలు పోతున్నాయి, సనాతన ధర్మానికి అనేక రకాలుగా అపచారాలు జరుగుతున్నాయి, దేవాలయాల పైన దాడులు జరుగుతున్నాయి, మహిళల పైన దాడులు జరుగుతున్నాయి, రైతులు, మత్స్యకారులు, బీసీల పైన దాడులు ఎన్ని జరుగుతున్నా నాకు సంబంధం లేదు, అధికారంలోకి వచ్చాం కాబట్టి నాకు వేటితోటి సంబంధం లేదన్నట్టు ఆయన నిద్రావస్థలో ఉన్నాడు. లేదంటే ఆయన అధికారం లేకుండా కేవలం ఉత్సవ విగ్రహం లాంటి పదవులు ఉన్నాయో అనేది ఈ విషయము పవన్ కళ్యాణ్ గారు ప్రజలకు స్పష్టత ఇవ్వాలి. నిజంగా ఆయనకి వీటి మీద సమస్యలతో సంబంధం లేదా, లేదా ఆయనకి అధికారం లేదా అనేది పవన్ కళ్యాణ్ గారే స్పష్టం చేయాల్సిన అవసరం ఉంది.